హలో అందరికీ నమస్కారం అండి. Welcome back to Sharath updates YouTube channel. ఈరోజు నేను మీ ముందుకు ఒక చాలా ముఖ్యమైన ప్రభుత్వ పథకం గురించి మాట్లాడబోతున్నాను. అది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన తెలంగాణ చేయూత పెన్షన్ పథకం. ఈ సమాజంలో వృద్ధులు, వికలాంగులు, భర్త లేని మహిళలు, చేనేత కార్మికులు, బీడీ కార్మికులు ఇలా చాలా లబ్ధిదారులు రోజువారీ జీవితంలో ఎన్నో కష్టాలు ఎదుర్కొంటున్నారు. అలాంటి పేద అర్హులైన ప్రజలకు ఆర్థిక భరోసా ఇవ్వడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ చేయూత పెన్షన్ పథకాన్ని ప్రవేశపెట్టిన విషయం తెలిసిందే. ఈ పథకం ద్వారా నెలవారీ పెన్షన్తో పాటు ఆరోగ్య బీమా కూడా అందించడం దీని ప్రత్యేకత. ఈ వీడియోలో మనం ఈరోజు చేయూత పెన్షన్ల పంపిణీ ఎవరెవరికి ఉంటుంది, ఏ ఏ కేటగిరీ వారికి ఎంతెంత డబ్బు జమ అవుతుంది అనేది తెలుసుకుందాం. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇలాంటి సమాచారం అందించడానికి నాకు మోటివేట్గా ఉంటుంది. దాంతోపాటు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ చేయూత పెన్షన్ ముఖ్య ఉద్దేశం ఏమిటంటే రాష్ట్రంలోని అర్హులైన నిరుపేదలకు నెలసరి ఆర్థిక సహాయం అందించడం, ఆరోగ్య ఖర్చుల భారం తగ్గించడం వరకే ఈ పెన్షన్ యొక్క ఉద్దేశం. తెలంగాణలో కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు తమ ఎన్నికల వాగ్దానం ప్రకారం ఈ పథకాన్ని అమలు చేయాలని నిర్ణయించుకున్నారు. పథకం ద్వారా లభించే ముఖ్య ప్రయోజనాలు. ఈ పథకం కింద రెండు ప్రధాన ప్రయోజనాలు ఉన్నాయి. నెలవారీ పెన్షన్. పెన్షనర్ వర్గాన్ని బట్టి నెలకు పెన్షన్ ఇస్తారు. వృద్ధులకు పెద్ద వయసు గల వారికి నాలుగు వేలు, భర్త లేని మహిళలకు నాలుగు వేలు, ఒంటరి మహిళలకు నాలుగు వేలు, వికలాంగులకు నాలుగు వేలు, బీడీ కార్మికులు, బండ కొట్టేవారు, చేనేత, ఎయిడ్స్ బాధితులకు, అలాగే డయాలసిస్ లేదా ఫైలేరియా బాధితులకు నెలవారున నాలుగు వేల పదహారు రూపాయల చొప్పున పెన్షన్ డబ్బులు అందివ్వడం జరుగుతుంది. ముఖ్యంగా వికలాంగులకు అయితే ఆరు వేల పదహారు రూపాయలు ఇవ్వడం చాలా మంచి నిర్ణయం అని చెప్పుకోవచ్చు. రాజీవ్ ఆరోగ్యశ్రీ హెల్త్ ఇన్సూరెన్స్. ఈ పథకం కింద అర్హులైన వారికి పది లక్షల ఆరోగ్య బీమా రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం ద్వారా అందించబడుతుంది. దీనివల్ల పెద్ద ఆసుపత్రుల్లో చికిత్స, ఆపరేషన్లు, ఖరీదైన మందులు అన్నీ ఉచితంగా లేదా తక్కువ ధరలో పొందవచ్చు. ఇది పేద ప్రజలకు ప్రాణరక్షణ లాంటిది. అర్హత షరతులు. ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవాలంటే ఈ అర్హత కలిగి ఉండాలి. దరఖాస్తుదారుడు తెలంగాణ రాష్ట్ర శాశ్వత నివాసి కావాలి. అలాగే వారు వృద్ధులు, భర్త లేని మహిళలు, ఒంటరి మహిళలు, వికలాంగులు, బీడీ కార్మికులు, బండ కొట్టేవారు, చేనేత కార్మికులు, ఎయిడ్స్ బాధితులు, డయాలసిస్ లేదా పలేరియా ఉన్నవారు. మిగిలిన నిబంధనల ప్రభుత్వం అమలు సమయంలో విడుదల చేస్తుంది. కావలసిన పత్రాలు. దరఖాస్తు చేసే సమయంలో ఈ పత్రాలు అవసరం. సాధారణ పత్రాలు అయితే ఆధార్ కార్డు, రేషన్ కార్డు, వయసు రుజువు పత్రం, బ్యాంకు ఖాతా వివరాలు, mobile number, passport size photo ఉండాలి. ప్రత్యేక వర్గాలకు, వికలాంగులకు అయితే సదరం సర్టిఫికేట్, భర్త లేని వారికి ఆధార్ లేదా డెత్ సర్టిఫికేట్, ఒంటరి మహిళలకు పెళ్లి కాలేదని సర్టిఫికేట్, చేనేత కార్మికులకు చేనేత కార్డు, బీడీ కార్మికులకు ఈపీఎఫ్ కార్డు, ఎయిడ్స్ లేదా డయాలసిస్ వారికి మెడికల్ సర్టిఫికేట్ కలిగి ఉండాలి. దరఖాస్తు విధానం. దరఖాస్తు చేసే విధానంలో చాలా సులభంగా ఉంటుంది. గ్రామ పంచాయతీ గ్రామసభ, మున్సిపల్ కార్యాలయం నుండి చేయూత పెన్షన్ దరఖాస్తు ఫామ్ తీసుకోవాలి. ఫారం జాగ్రత్తగా నింపాలి. మీ వర్గాన్ని సరైన విధంగా టిక్ చేయాలి. అవసరమైన పత్రాలు జతపరచాలి. అదే కార్యాలయంలో ఫారం సమర్పించాలి. అధికారులు పరిశీలించిన తర్వాత అర్హులైన వారి జాబితా తయారు చేస్తారు. ఎంపికైతే ఎస్ఎంఎస్ ద్వారా సమాచారం వస్తుంది. నెలకు పెన్షన్ నేరుగా బ్యాంకు ఖాతాలో జమ అవుతుంది. ఇవన్నీ ఇప్పటివరకు మనం తెలుసుకున్న విషయాలే. ఇప్పుడు ఈ చేయూత పెన్షన్ పంపిణీ రెండు వేల పదహారు రూపాయలు వచ్చేవారికి నాలుగు వేల పదహారు రూపాయలు, అలాగే వికలాంగులకైతే నాలుగు వేల పదహారు రూపాయల నుండి ఆరు వేల పదహారు రూపాయలకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పెన్షన్ని పెంచి చేయూత పెన్షన్గా మార్చి ఇస్తామన్న సంగతి తెలిసిందే. కాబట్టి ఈరోజు దాదాపు ఇరవై ఐదు నుండి ఇరవై తొమ్మిది జిల్లాల వరకు ఈ చేయూత పెన్షన్ పంపిణీ ఉండబోతున్నట్టు సమాచారం అయితే ఉంది. తెలంగాణ చేయూత పెన్షన్ గురించి మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలో కొంచెమైనా సమాచారం తెలుసుకున్నట్టు అనిపిస్తే లైక్ చేయండి.